ఎవ్వరి వల్ల ఎవ్వరి వల్ల కానిది హిట్ మ్యాన్ Rohit Sharma చేసి చూపించాడు. ఇంగ్లాండ్ టీం మళ్ళీ Bazball అనే మాటెత్తితే కళ్ళలో కూడా భయపడేలా చేశాడు. అవును ఫ్రెండ్స్, Team India ధర్మశాల టెస్ట్ లో ఇంగ్లాండ్ టీం ని చిత్తు చిత్తుగా ఓడించింది. సిరీస్ ని నాలుగు ఒకటితో సొంతం చేసేసుకుంది. ఈ మ్యాచ్ గెలవడంతో Team India కెప్టెన్ Rohit Sharma రికార్డుల మీద రికార్డులు సొంతం చేసుకున్నాడు. ఈ world's number one captain Rohit ఎలాంటి రికార్డులు క్రియేట్ చేశాడంటే ఇప్పటి వరకు క్రికెట్ హిస్టరీలో ఎవ్వరూ సాధించలేనిది సాధించి చూపించాడు. ధర్మశాల టెస్ట్ మ్యాచ్ లో ఇంగ్లాండ్ ని innings plus sixty four runs తో Team India ఘోరాతి ఘోరంగా ఓడించింది. దీంతో ఇంగ్లాండ్ Bazball కి అగేనెస్ట్ గా సిరీస్ గెలిచిన ఒకే ఒక్క కెప్టెన్ గా Rohit Sharma రికార్డ్ సృష్టించాడు. రాంచీ టెస్ట్ లోనే గెలిచి సిరీస్ ని సొంతం చేసుకున్న మన టీం ధర్మశాల టెస్ట్ కూడా గెలిచి నాలుగు ఒకటితో సిరీస్ ని ముగించింది. ఇలా నాలుగు ఒకటితో సిరీస్ ని సొంతం చేసుకోవడం క్రికెట్ హిస్టరీలో నూట పన్నెండు సంవత్సరాల్లో ఇదే ఇదే ఫస్ట్ టైం. ఇలాంటిది ఇంతకు ముందు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో ఇంగ్లాండ్ టీం ఆసీస్తో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఓడి వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచి సిరీస్ ని దక్కించుకుంది. దాని తర్వాత నూట పన్నెండు సంవత్సరాలలో ఎవ్వరూ సాధించలేనిది రోహిత్ కెప్టెన్సీలోని Team India సాధించి చూపించింది. ఇక ఈ గెలుపుతో Team India టెస్ట్ మ్యాచ్లలో గెలుపోటములు సమమయ్యాయి. ఇప్పటి వరకు మన టీం ఐదు వందల డెబ్బై తొమ్మిది టెస్ట్ మ్యాచ్లు ఆడితే అందులో నూట డెబ్బై ఎనిమిది మ్యాచ్లు గెలిచింది, నూట డెబ్బై ఎనిమిది మ్యాచ్లు ఓడింది. ఇది కూడా ఇండియన్ క్రికెట్ హిస్టరీలో ఫస్ట్ టైం జరిగింది. అలాగే ఈ అద్భుతమైన సిరీస్ విజయంతో ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్ లో నెంబర్ వన్ స్థానాన్ని దక్కించుకుంది రోహిత్ సేన. కేవలం ఐసీసీ ర్యాంకింగ్స్ లో మాత్రమే కాదు ఫ్రెండ్స్, డబ్ల్యూటీసీ టేబుల్లో కూడా టీమిండియానే నెంబర్ వన్. ఇక ఈ సిరీస్ మొదలై హైదరాబాద్ లో ఫస్ట్ మ్యాచ్ ఓడిపోగానే రోహిత్ కెప్టెన్సీపై చాలా మంది విమర్శలు గుప్పించారు. రోహిత్ సేన Bazball ముందు తేలిపోయింది, రోహిత్ వ్యూహాలు Bazball ఆట ముందు పనికిరావు అన్నట్లు చాలా చాలా విమర్శలు చేశారు. అలాంటి సిచ్యువేషన్ నుండి టీమిండియాను వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిపించి ఇంగ్లాండ్ Bazball బ్యాండ్ బజాయించి తనని విమర్శించిన వాళ్ళ నోళ్లు మూయించాడు Rohit Sharma. ఇక ఇంగ్లాండ్ విషయానికి వస్తే ఈ సిరీస్ కి రాకముందు Bazball ఆట తీరుతో ఆల్మోస్ట్ అన్ని టీంలను వణికించేశారు. తమ అటాకింగ్ క్రికెట్ తో వరుసగా సిరీస్ ను గెలుస్తూ వచ్చారు.
గత పద్దెనిమిది నెలల్లో మెక్కలం కోచ్ గా బెన్ స్టోక్స్ కెప్టెన్సీలో ఒక్కటంటే ఒక్క సిరీస్ ఓడిపోకుండా మంచి ఊపు మీద ఇండియాకి వచ్చారు. అయితే మనం ఈ సిరీస్ స్టార్ట్ అవ్వకముందే చెప్పినట్లు ఇంగ్లాండ్ టీం మళ్ళీ Bazball అనే మాటెత్తాలంటే భయపడేలా మన వాళ్ళు వణికించి చూపిస్తారు అని మాట్లాడుకున్నాం. అనుకున్నట్లుగానే చేసి చూపించారు. ఎందుకు ఇంగ్లాండ్ Bazball ఆట తీరును అంతలా అలవాటు చేసుకుందంటే ఈ తరహా ఆటతోనే పద్దెనిమిది టెస్టు మ్యాచ్లలో పదమూడు విజయాల్ని సొంతం చేసుకుంది ఇంగ్లాండ్. కేవలం కేవలం నాలుగు మ్యాచ్లు మాత్రమే ఓడిపోయింది. ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. Winning percent seventy two. అందుకే ఇంగ్లాండ్ ఇండియాలో కూడా అదే ఆట తీరుతో మనపై దాడి చెయ్యాలి అనుకున్నారు. కానీ మన టీం చేసిన ఎదురు దాడికి కుప్పకూలిపోయారు. ఇక్కడికి వచ్చి ఆడిన ఐదు మ్యాచ్లలో ఒకే ఒక్క మ్యాచ్ గెలిచింది. మిగతా నాలుగు మ్యాచ్లలో దారుణంగా దారుణంగా ఓడిపోయింది. ఇలా Bazball ఇంగ్లాండ్ టీం ని మట్టి కరిపించింది రోహిత్ సేన. రోహిత్ కెప్టెన్సీలో మన టీం వరల్డ్ క్రికెట్ లో ఆధిపత్యం ప్రదర్శిస్తుంది. అయితే చాలా మంది ఫస్ట్ ఐసీసీ ట్రోఫీలను గెలిపించి చూపించమను అని అంటున్నారు. త్వరలోనే వాళ్ళ ముచ్చట్ను హిట్ మ్యాన్ తీరుస్తాడు. తన కెప్టెన్సీలో ఐసీసీ ట్రోఫీలు సాధించి చూపిస్తాడు. వాళ్ళ చేతే రోహిత్ ఓ గ్రేట్ కెప్టెన్ అని అనిపించుకుంటాడు. ఏమంటారు ఫ్రెండ్స్? ఇలానే జరగాలని, జరుగుతుందని నమ్మే వాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. ఇంగ్లాండ్ పై సిరీస్ విజయంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.